Hello guys, welcome back to another video. ఈ వీడియో స్టార్టింగ్ యాక్చువల్లీ సామెతతో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఏమీ ఐడియా రాలేదు, సామెతలు ఏం గుర్తు రాలేదు. సో ఏంటి ఇంత సొల్లు ఎందుకురా పాయింట్ లోకి రా అంటారేమో. ఈ video actually 3 months back video, అంటే సమ్మర్ లో వీడియో ఇది. మా వాళ్ళు సాఫర్ వెళ్ళినప్పుడు తీసిన వీడియో. అప్పటి నుంచి ఎడిటింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ఖాళీ లేక ఎడిటింగ్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఎడిట్ చేసుకుంటూ ఇప్పటికి అయ్యింది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ గా చూసి నాకు ఒక్క చిన్న లైక్, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం, ఎక్కువ సోది లేకుండా. Hello guys, welcome back to another video. ఇది నా ఫస్ట్ వ్లాగ్. Kuwait లో ఫ్రైడే మా సార్ వాళ్ళు అందరూ లండన్ ఎక్కడికో వెళ్ళిపోయారు. అయితే కారు ఉంది, సరదాగా అలాగే రౌండ్ వేసి వద్దాం కదా అని శుక్రవారం selavu కానీ వెళ్ళాను. ఎండ ఉంది భయ్యా, కబాబులు అయిపోయాం. ఇద్దరం వెళ్ళాం, ఇద్దరం కబాబులే. అంత వేడి ఉంది. ఒక 10 నిమిషాలు బయట తిరగడం, ఒక గంట కారులో కూర్చో. 10 నిమిషాలు బయట తిరగడం, ఒక గంట కారులో కూర్చో. ఏదన్నా మాల్లోకి ఎక్కడికైనా వెళ్దామంటే చూసినా జనాలు జనాలు జనాలు, చిరాకు వచ్చింది అనుకో. Kuwait లో శుక్రవారం selavu తీసుకుంటారు. ఇంట్లో పనిచేసే వాళ్ళు, ఆఫీసులు, బయట పనిచేసుకునే వాళ్ళు, సిటీ బస్సులు అన్నింటిలో పనిచేసిన వాళ్ళు శుక్రవారం పూట selavu తీసుకుని వచ్చి ఏరియా maliya ఇది. maliya దువ్వార్ అంటారు, అంటే రౌండ్ సర్కిల్ రోడ్డు ఇది. పక్కన కనపడేది పార్క్. ఎక్కువ అక్కడే కూర్చుంటారు. శీతాకాలం అయితే అందరూ ఆ పార్కుల్లోనే ఉంటారు, లేదా బీచ్ వారన. అక్కడ ఎర్రగా కనిపించే దాని పేరు ఎర్ర మసీద్. Kuwait లో ఫేమస్ ఎర్ర మసీద్. maliya దగ్గర ఎర్ర మసీద్. ఎవరికైనా రూట్ తెలియకపోతే కువైట్ దగ్గర maliya ఎర్ర మసీద్ అంటారు, అదే గుర్తు. ఫ్రైడే వచ్చిందంటే ఇక్కడ పార్కింగ్ దొరకదు అసలు. ఇక్కడ ఈ ఎర్ర మసీద్ దగ్గర పార్కింగ్ పెట్టుకోవడం కూడా కారు చాలా డేంజర్. ఎందుకంటే ఇక్కడ కువైట్ కుర్రోళ్ళు వచ్చేసి గ్లాసులు బద్దలు కూడా వేస్తారు. ఎలాగైతే పార్కింగ్ దొరికింది, మసీదు పక్కనే 3 రౌండ్లు పార్కింగ్ దొరికింది. పార్క్ చేసి హోటల్కి వెళ్ళి ఆకలి దంచి కూడా వేస్తుందని పొద్దు నుంచి ఏం తినలేదు కదని హోటల్కి వెళ్ళాము. ఇండియా రెస్టారెంట్ వెళ్తే ఇంకెప్పుడు ఇంట్లో ఉన్న రోజులు ఇంకోసారి ఎప్పుడు ఆ హోటల్కి వెళ్ళకూడదని ఫిక్స్ అయ్యి మేము ఒకరేమో రాగి సంకటి తీసుకున్నాం, ఇంకొకరేమో హైదరాబాదీ బిర్యానీ.
ఇద్దరికి కలిపి 3 దినాలు తీసుకున్నాడు.
అంటే ఇండియా డబ్బుల్లో 800 చిల్ల అంటే 900 అయ్యింది.
ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తున్నాం. చాలా టైం పట్టింది రావడానికి. ఫస్ట్ ఆర్డర్ మనోడికి వచ్చింది రాగి సంకటి. మనోడు రివ్యూ చెప్పాడు, రాగి సంకటి బాగలేదు, బాగానే ఉంది, ఇంకా బాగుండాలి ఉండాలి అన్నాడు. ఇంకోటి కూర అయితే కనుక మటన్ బోటి ఏదో తీసుకున్నాడు, అది చేదుగా ఉందండి. తినేటప్పుడు నార్మల్ గానే ఉంది, గొంతులో దిగేటప్పుడు చేదుగా తగులుతుందంట. నా బిర్యానీ తీసుకున్నాను. ఆడు ఎలా చేశాడంటే కూరలో అన్నాన్ని కలిపేసేసి దాంట్లో 2 చికెన్ ముక్కలు ఆడేసి ఇచ్చేసాడు. ఆ షేర్వా బాగాలేదు, ఆ పెరుగు కూడా పులపగా ఉంది, అసలు బాగాలేదు, నాకు అస్సలు నచ్చలేదు. మేము పెట్టిన డబ్బులకి వర్త్ కాదు చెప్పాలంటే.
చికెన్ అయితే అస్సలు ఉడకలేదు, ఎందుకంటే ఫ్రోజన్ చికెన్ కదా, దాన్ని బాగా బాయిల్ చేయాలి. ఇది పైన మసాలాని కారం పట్టించేసాడు, కానీ లోపల అయితే కనుక అస్సలు బాగాలేదు, పక్కన పెట్టేశాను. ఒప్పుకున్న పిల్లలు వాయించక తప్పదు కదా మరి, డబ్బులు పెట్టుకున్నప్పుడు ఏదోటి ఏదోటి తినాలి ఆకలి తీర్చుకోవాలంటే, అది మ్యాటర్. తినేసాక బయటకు వచ్చాము. ఫస్ట్ టైం రావడం నాకు ఇలా selavu కంటూ రావడం ఫస్ట్ టైం. నేను ఇండియాకి వచ్చినప్పుడు సామాన్లు కొనుక్కోవడానికి బయటకు వచ్చాను. మళ్ళీ పక్కన ఇండియా పక్కన ఉంటే అందులో థమ్స్అప్ తీసుకుని 2 జేబులు చేతులు పెట్టుకుని బయటకు వచ్చేసాం.
selavuకు వచ్చినప్పుడు తిని తిరిగి ఎంజాయ్ చేయకుండా ఇక్కడికి వచ్చినా కూడా ఆటలు. ఇక్కడ బొమ్మ బొరుస ఆట అని ఆడతారు. అక్కడ ఒక్క చూపించాను చూసారా, అది పోలీసు వాళ్ళు పట్టుకున్నారు ఒకరిని. ఏంటంటే ఒక రూపాయి బొమ్మ బొరుస మనం ఆడతాం కదా, అలాగే డబ్బులకి ఆడతారు. అక్కడ ఏమీ తెలియని శుద్ధపూసలో కూర్చున్నారు కదా, అందరూ ఆడుతున్నారు, కానీ అతని దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, అతన్ని పట్టేసుకున్నారు. ఇప్పుడు అతన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కేసు పెడతారు. వాళ్ళ కువైటీని తీసుకురప్పించి ఏదో జరుగుతుంది, సంథింగ్ ఏదో జరుగుతుంది. ఏమన్నా మాట్లాడుకుని వాళ్ళ కువైట్ వాడు మంచోడు అయితే కనుక తన్ని తీసుకెళ్ళడం ఏదో జరుగుతుంది. ఒకవేళ కువైట్ వాడు సైక్ అయితే తన్ని జాగ్రత్తగా టికెట్ తీసి ఫ్లైట్ ఎక్కించేసి ఇండియా పంపించేస్తారు. ఇండియా సంథింగ్, ఇండియా యూపీ అక్కడ చాలా మంది ఆడతారు, బెంగాలీ వాళ్ళు అందరూ. ఇవి కువైట్ వాటర్ టవర్స్. కువైట్ లో ఫస్ట్ ఫస్ట్ బిల్డ్ చేసిన ఇవే. అయితే దీని కెపాసిటీ 34 టన్నులు. ఇక్కడ ఫ్రైడే సాటర్డే అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటది. ఇక పక్కనే మెక్డొనాల్డ్స్ ఉంది. సో ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి, బీచ్ లో స్నానాలు చేయడానికి ఈవినింగ్ 3 నుంచి నైట్ 9-10 వరకు ఫుల్ రష్ గా ఉంటది. అసలు కార్ పార్క్ చేసుకోవడానికి ప్లేస్ అన్నది దొరకదు. అక్కడ కనిపించేది పోలీస్ ట్రాఫిక్ కార్. అది ఎవరికి భయపడకపోయినా ఆ కారు వచ్చిందంటే ఖచ్చితంగా భయం వస్తుంది ఎవరికైనా, డ్రైవర్లకి. కువైట్ వాళ్ళకి అటువంటివి ఏమి ఉండవులే, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కడు పోలీసు వాడు ఉంటాడు. ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక్కడైనా పోలీసు వాడు ఉంటాడు. అక్కడ కనిపించేదంతా సూక్ సరక్ అంటారు దాన్ని. అక్కడ బోట్లు పార్కింగ్ ఉంటాయి ఫ్రంట్, అదంతా లోపలంతా సూక్ అంటే షాపింగ్ మాల్స్. అందులో ఎక్కువ కువైటీస్ పిల్లలు వాళ్ళే ఎక్కువ ఉంటారు. అందులో షాపింగ్ మాల్స్, ఫుడ్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి అందులోని. ఇక్కడ నుంచి కనిపించేదంతా కువైట్ క్రౌన్ ప్రిన్స్ దివాన్. ఇందులో కువైట్ కి సంబంధించిన అఫీషియల్ మీటింగ్స్, అలాగే కువైట్ రాజు ఇక్కడికి వచ్చినప్పుడు ఏమన్నా మీటింగ్లు ఏమన్నా ఉన్నా, ఏమన్నా కువైట్ కి సంబంధించిన అఫీషియల్ మీటింగ్స్ ఏమన్నా ఉంటే అన్ని ఇందులోనే జరుగుతాయి. ఇది దాదాపు దగ్గర దగ్గర ఒక 2-3 కిలోమీటర్ల పొడవు ఉంటది ఇది.
ఆగే స్టార్ ఐటమ్. ఇదేంటంటే కువైట్ వాళ్ళు అయితే బహార్ అంటారు. బహార్ అంటే సముద్రం ఒడ్డుని వీళ్ళు బహార్ అంటారు. మన తెలుగు వాళ్ళు అయితే మాత్రం దీన్ని టిక్ టాక్ బీచ్ అని పేరెట్టారు. ఎందుకంటే ఇందులోనే టిక్ టాక్ వీడియోలు, ఫ్యామిలీ ఫంక్షన్లు, బర్త్డే పార్టీలు, ఫుడ్ తినడానికి, కార్తీక వనమాసాలు, వనభోజనాలు, సారీ వనభోజనాలు అన్ని ఇందులోనే జరుగుతాయి. అందుకని టిక్ టాక్ బీచ్ అనే నామకరణం చేయడం జరిగింది. అక్కడ కనిపిస్తుంది చూసారా పోలీస్ కారు, అక్కడ బతాకాలు చెక్ చేస్తున్నారు. అంటే సివిల్ ఐడీలు. అంటే ఎలాగా
ఇప్పుడు ఇంట్లో కొన్ని సంవత్సరాలు పనిచేసి లేదా వీసా మీద వచ్చి ఇంట్లో బాగోక బయట పని చేసుకుంటారు చూడు, వాళ్ళు బయట వీసాలు లేకుండా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ చెకింగ్.
వాళ్ళకి బతాకాలు చెక్ చేస్తారు. వాళ్ళకి బతాకా సివిల్ ఐడీలు ఉన్నాయి. కొంతమంది సివిల్ ఐడీలు లేకుండా ఉంటారు కదా, వాళ్ళకి సివిల్ ఐడీలు చెక్ చేసి ఉన్నాయా లేదా అంటారు. ఉంటే ఓకే, లేదంటే దా ఎక్కువ మరి కారు ఎక్కువ జాగ్రత్తగా పంపిస్తాను నిన్ను అంటాడు.
అంతా తిరిగాను, ఇంటికి వెళ్ళే సమయం ఆసన్నమైంది. సో దానివల్ల వెళ్ళి సామాన్లు కొనుక్కుని వెళ్దాం కదా అని వచ్చాము. వచ్చి మళ్ళా చూసాను. మా స్టార్టింగ్ మీకు ముందు వీడియోలో పెట్టాను కదా పోలీసులు తీసుకెళ్లారని, అది అయిపోయింది. ఒకరిని తీసుకెళ్లారు, అయినా మళ్ళా వచ్చి అక్కడ ఆట ఆడుతున్నారు. అట్లా ఉంటది రోలతోటి.
ఓకే గాయ్స్, ఈ వీడియోకి ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ జాగ్రత్తగా ఉండండి. Take care, bye. Let's rock, keep coming.